నిన్న కురిసిన మొంతా తుఫాను దాటికైతే వరంగల్, హన్మకొండ మహానగరాలైతే పూర్తిగా జలదిగ్బంధంలోకి వెళ్ళిపోయాయండి. అది తెలంగాణ వైపు మళ్ళడంతో ఈ monta Toofan అనేది ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మీదుగా వెళ్తుందని ముందుగాల అనుకున్నారు, కానీ అది తీరా తెలంగాణ వైపు మళ్ళింది. అయితే ఇక్కడ ఖమ్మము ఎక్కువగా, నల్గొండ, హైదరాబాదు, ఓరుగల్లు, హన్మకొండలోనైతే బ్రహ్మాండంగా వర్షపాతం అయితే కురవడం అంటూ జరిగిందండి. దాదాపు ఓరుగల్లు మహానగరంలో నలభై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగానైతే రికార్డు పరంగా చెప్తున్నారండి. అయితే ఇక్కడ ఇది భద్రకాళికి వెళ్ళే దారిలో పిల్లలు చేపలు పడుతున్నారు. ఇవాళ స్కూల్ లేదు, నిన్న కూడా స్కూల్ లేదు కదా, పిల్లగాళ్ళు అందరూ ఇక అక్కడ ఆడుకుంటున్నారు. భద్రకాళి చెరువు పూర్తిగా నిండి బయటికి వరద ద్వారా ఈ చేపలు అయితే రావడం అంటూ జరుగుతున్నదండి. అయితే ఇది భద్రకాళికి వెళ్ళే రూట్. ఇది ఇక్కడ భద్రకాళికి వెళ్ళే రూటు మార్గంలో ఇక్కడ భద్రకాళి చెరువు నుంచి వెళ్ళి దిగువకు వా నీ వరద అయితే పారడం అంటూ జరుగుతుంది. చెరువు నిండిపోయి దిగువకు వాటర్ అయితే వెళ్ళిపోతున్నదండి. బండ్లు కూడా చాలా మటుకు అక్కడ స్ట్రక్ అవ్వడం అంటూ జరుగుతున్నది. ప్రజలు కూడా అటు ఇటు దాటకుండా ఉన్నది. అయితే పరిస్థితి అయితే కొంచెం సద్దుమణుగుతున్నాయి పరిస్థితులు అయితే. కాకుంటే వా ఇంకా ఎక్కువగా ఇదే విధంగా ఈరోజు వర్షం పడితే మాత్రము పరిస్థితులు చేయి జాటి పోయే అవకాశం కూడా ఉండేది ఉండే. కాకుంటే నైటే వర్షం అయితే పడడం ఆగిపోయింది. ప్రస్తుతము మనం చూస్తున్నాము ఇక్కడ ఇది భద్రకాళి టెంపుల్కు వెళ్ళే ఈ మార్గం గుండా అటు పైన భద్రకాళి చెరువు ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి దిగువకు వాటర్ అయితే వస్తున్నదండి. ఈ ప్రాంతంలో విపరీతంగా వర్షం పడ్డది. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ ఎల్బి కళాశాలలోకి వెళ్ళే ఈ మార్గం పూర్తిగా జలం నిండి పూసి పారుతున్నది చూడండి. ఇది ఎల్బి కాలేజీకి వెళ్ళే దారి. ఇది పూర్తిగా వాటర్తో నిండిపోయింది. ఇది ములుగు రోడ్డు ప్రాంతం. ఇది ములుగు రోడ్డు ప్రాంతంలో ఉన్న ఈ జంక్షన్లో పూర్తిగా దాదాపు మోకాళ్ళ మంటి కంటే ఎక్కువ నీళ్లు నిలవడం అంటూ జరిగింది. లారీలు కూడా పోయే పరిస్థితి లేకుండా అక్కడనే నిలిచిపోయాయి. పోలే మార్గం అయితే ప్రస్తుతము కొంచెం అనుకూల స్థితిలోకి రావాలంటే ఇంకా టైం పడుతుందండి. ఎక్కడికక్కడ వాటర్ తోటైతే నిండిపోయింది. వరదల కారణంగా రోడ్లు కూడా అస్తవ్యస్తం కావడం అంటూ జరిగింది. బండ్లు తీసే పరిస్థితి లేదు, కార్లు వెళ్ళే పరిస్థితి లేదు, ఏది కూడా వెళ్ళకుండా పరిస్థితి అయితే ఉన్నదండి. ఇక్కడ ఎవరో వీళ్ళు మామూలుగా దాటుదామని అనుకొని వెళ్తున్నారు. అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళమని అయితే ప్రజలు వాళ్ళకు చెప్పడం అంటూ జరుగుతుంది. ఇక్కడ వినాయకుని విగ్రహాలు ఇక్కడ తయారు చేస్తారు ఇక్కడ. అందుకే అక్కడ వినాయకుడిని పెట్టారు. ఇది చూడు, అక్కడ అంతా ఆ మోరి అంతా మొత్తం ఆ నాలా.